Welcome to Politikos Divine Path viewers. సాధారణంగా భక్తులు తమకిష్టమైన దైవక్షేత్రాలకు వెళ్తూ అక్కడ గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అక్కడున్న స్థల పురాణాన్ని బట్టి, అక్కడ విశిష్టతను బట్టి చాలామంది కొండ చుట్టూ ప్రదక్షిణ చేసి అనంతరం భక్తులు దేవుణ్ణి దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంటుంది. అలాగే విశాఖలోని శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి కూడా ఒక విశిష్టత ఉంది. ప్రతి ఏటా ఏడాదికి ఒక రోజు స్వామివారి గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. దాదాపు ముప్పై రెండు కిలోమీటర్ల మేర విశాఖ నగరం అంతా చుట్టూరా తిరుగుతూ స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ. ఈ ప్రత్యేక కార్యక్రమానికి ఉత్తరాంధ్ర నుంచే కాకుండా ఒడిశా నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి దాదాపు ముప్పై రెండు కిలోమీటర్ల కాలిబాటను నడుస్తూ లక్షలాది మంది తరలి వెళ్తూ ఉంటారు. సో అసలు ఈ గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు, గిరి ప్రదక్షిణ చేస్తే ఏమొస్తుంది, ఏం ఫలితాలు కలుగుతాయనే విషయాలను తెలుసుకుందాం. సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి గిరి ప్రదక్షిణ యొక్క ప్రాముఖ్యత ఏంటి, గిరి ప్రదక్షిణ చేయడం వలన కలిగే లాభాలు ఏంటి అనే విషయాలను టిపి రాఘవాచార్యుల స్వామివారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయ్యా నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
ఈ ఇప్పుడు ఏడాదికి ఒకసారి వచ్చే ఈ గిరి ప్రదక్షిణకు లక్షల్లో భక్తులందరూ కూడా చాలా దూ సుదూర ప్రాంతాల నుంచి తరలి వస్తుంటారు.
అవును అవును,
ఈ గిరి ప్రదక్షిణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దాని దానివల్ల ఎటువంటి ఫలితాలు లభిస్తాయి?
చాలా విశిష్టమైనటువంటి ఉత్సవం ఇది. ఈ గిరి చుట్టూ ఒకసారి ప్రదక్షిణం చేస్తే బోల్డంత ప్రయోజనం. ముఖ్యంగా సంతు కోసమని చిరకాలం పాటు సంతానం లేకుండా ఉండేటువంటి వారు ఈ గిరి ప్రదక్షిణం చేసినట్లయితే తప్పనిసరిగా సంతానం కలుగుతుంది అని ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మొదటి నుంచి చాలా కాలం నుంచి, నాకు ఎనభై ఏళ్ళు, నేను సుమారుగా నాకు పదిహేను ఏళ్ళ వయసు దగ్గర నుంచి ఒక యాభై అరవై సార్లు నేను గిరి ప్రదక్షిణ చేసి ఉన్నాను.
అప్పటి నుంచి ఆ పెద్దలందరూ చెప్పిన మాట ఏంటంటే, మొదటి నుంచి ముఖ్యంగా కోరిన కోరికలు, అందులోకి సంతానం లేని వాళ్ళు గిరి ప్రదక్షిణం చేసినట్లయితే దంపతులిద్దరూ పై ఏడాది తప్పనిసరిగా పిల్లవాడితోటి కలిసి మరి గిరి ప్రదక్షిణం చేస్తారు అని ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మనకి శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారని కాకినాడలో ఉండే ఒక పెద్ద ప్రవచనకారుడు, రామాయణం మీద ఎక్కువ ప్రవచనాలు చెప్తూ ఉంటారు. ముందరి తరం వాళ్ళందరికీ తెలుసు. ఆయన పుట్టుక కూడా ఇలాగే ఈ గిరి ప్రదక్షిణం వల్లే జరిగింది. వారి తల్లిదండ్రులకి ఒక ఆడపిల్ల కలిగిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల పాటు మళ్ళీ తిరిగి సంతానం లేదు. పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది కూతురు కలిగి. అప్పుడు వారు ఒక ఎవరో చెప్పారు, వారిది పద్మనాభం, సింహాద్రి అప్పన్నకి ఇలాగ మొక్కుకున్నట్లయితే, గిరి ప్రదక్షిణం చేసినట్లయితే తప్పకుండా సంతానం కలుగుతుంది అని ఎవరో చెప్పారు. ఆ రోజుల్లో ఇది నైన్టీన్ ట్వంటీకి ముందర, నైన్టీన్ నైన్టీన్, ఆయన నైన్టీన్ ట్వంటీలో పుట్టారు. ఆ నైన్టీన్ నైన్టీన్లో జరిగిన విషయం. ఆ దంపతులు ఇద్దరు వచ్చి సింహాచలంలో వచ్చి మొక్కుకుని వెళ్ళారు. ఆ ఏడాది ఆశ్చర్యంగా వాళ్ళకి సంతానం కలిగి ఆ ఆషాఢ మాసంలో మొక్కుకుని వెడితే ఆ చైత్ర వైశాఖలు, ఏప్రిల్ మే నెలల్లో వారికి సంతానం కలిగింది. కలిగిన తర్వాత ఆ భార్యాభర్త ఇద్దరు ఈ శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు చంటి పిల్లడిగా ఉండగా ఆయన్ని ఓ ఉయ్యాలలో వేసి ఆ ఉయ్యాలకు కర్ర పెట్టి గా కావడిలాగా ఆ కర్ర పెట్టుకున్న ఇద్దరు భుజాల మీద భార్యాభర్త ఇద్దరు గిరి చుట్టూ తిరిగారు. అంతటి వైభవం ఈ గిరి ప్రదక్షిణ గురించి. ఈ గిరి ప్రదక్షిణ గురించి మన వాళ్ళకి బాగా తెలిస్తే బాగుంటుంది అనే అభిప్రాయంతో ఒక చిన్న గేయం కూడా వెనక ఒకసారి నేను రాశాను. మీరు వింటానంటే ఒకసారి.
తప్పకుండా గురుగారు చెప్పండి.
అమ్మీ సుదామురాయే సింహాద్రి అప్పన్నను అమ్మీ సుదామురాయే, గిరి పున్నమి మొక్కులకే కొడుకునిచ్చు వేలుపును, గిరి పున్నమి మొక్కులకే కొడుకునిచ్చు వేలుపును అమ్మీ సుదామురాయే. ఆషాఢపు నెలలోన పున్నమి తొలి రోజు రాత్రి కొండ చుట్టూ తిరుగుతారు గోవిందుని తలుచుకుంటూ అమ్మీ సుదామురాయే.
ఆలు మగలు ఒక్కపాలి కొండ చుట్టూ తిరిగిరంటే పయ్యేడికి బిడ్డతోడ గిరి తిరుగుట ఖాయమంట. భార్యాభర్త ఇద్దరు ఒక్కసారి మొక్కుకుని వాళ్ళిద్దరూ గిరి ప్రదక్షిణం చేశారంటే పై ఏడాది ఆ భార్యాభర్త కొడుకుతో సహా మళ్ళీ గిరి ప్రదక్షిణం పై ఏడాది చేస్తారు అని ఆలు మగలు ఒక్కపాలి కొండ చుట్టూ తిరిగిరంటే పై ఏటికి బిడ్డతోడ గిరి తిరుగుట ఖాయమంట. అమ్మీ సూదామురాయే. ఎలా తిరగాలి ఈ గిరి ప్రదక్షిణ? తిరగడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది, ఎలా పడితే అలా కాదు. కొంగు కొంగు ముడి ఏసుకు కొండ చుట్టూ తిరగాలట. భార్యాభర్త ఒకళ్ళ కొంగులో ఒకళ్ళు ముడి వేసుకుని కొంగు కొంగు ముడి వేసుకు కొండ చుట్టూ తిరగాలట. కోరిన సంతే కలిగి కోర్కెలన్నీ తీరులంట అమ్మీ. అదిట పద్ధతి. దీనికి ఏమైనా ఇన్సిడెంట్స్ ఉన్నాయా? అది వరకు ప్రెసిడెంట్స్ ఏమైనా ఉన్నాయా? ముందర ఎవరికైనా జరిగింటే పదనాభం నుండొచ్చిన ఆలుమగలు గిరి తిరిగిన ఏడాదికి శ్రీభాష్యం స్వాములోరు పుట్టిండట. శ్రీభాష్యం అనంతపరాచార్య స్వామి వారి జన్మ గురించి. కళ్ళు రెండు సాల వంట. గిరి ప్రదక్షిణ చూస్తుంటే ఎన్ని ఎంతమంది జనం వస్తుంటారు, ఎంత వైభవంగా ఉంటుందండి. కళ్ళు రెండు సాల వంట జలమే మరి ధన్యమంట. కళ్ళు రెండు సాల వంట జన్మే మరి ధన్యమంట. వేల లక్ష మంది జనం గిరి చుట్టూను తిరుగుతారు. వేల మంది వేల లక్ష మంది జనం గిరి చుట్టూను తిరుగుదంట. అమ్మీ సూదామురాయే. జనం ఎంత ఉంటారండి ఒక్కసారి చూస్తే. ఆ వీడియోలు తీస్తూ ఉంటే ఓ జగన్నాథ రథయాత్రలాగా ఉంటుందండి అయ్యా. ఇసుకేస్తే రాలదంట, దారంతా జనమేనట. నూట యాభై అడుగుల రోడ్డు చేస్తే నూట యాభై అడుగుల రోడ్డు కిక్కిరిసిపోతుంది. ఇసుకేస్తే రాలదంట, దారంతా జనమేనట. ఒక్కసారి అది చూస్తే జన్మే తరించునంట. అమ్మీ అమ్మీ సుదామురాయే. సింహాద్రి అప్పన్నను గిరిపున్నమి మొక్కులకే కొడుకునిచ్చు వేలుపును అమ్మీ అమ్మీ సుదామురాయే అని ఎప్పుడో ఓ పదేళ్ల కిందటెప్పుడో ఓ పాట ఈ గిరి ప్రదక్షిణ గురించి రాసి ఉన్నాను. చాలా సంతోషం అండి.
చూశారుగా, ఇది సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ యొక్క విశిష్టత. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఏడాదికి ఒకసారి జరిగే ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని కోరిన కోరికలు తీరే అవకాశం ఉన్నటువంటి గిరి ప్రదక్షిణలో పాల్గొని పునీతులవుతారని రాఘవాచార్యులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos Divine Path, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.